వైసీపీలో ఉన్న సీనియర్లకి జగన్మోహన్ రెడ్డి ఒక వరం ఇవ్వబోతున్నారా, లేదంటే రాజకీయాల్లో క్రియాశీలక పాత్ర పోషించాలి అనే ఉద్దేశంతో ఒక సంచలన నిర్ణయం తీసుకోబోతున్నారు? ఏది ఏమైనా కొంతమంది సీనియర్లని ఢిల్లీకి పంపాలి అని నిర్ణయం తీసుకున్నారట. అంటే ఎమ్మెల్యేలుగా చాలామంది తమ వారసుల్ని బరిలోకి దింపాలి అని చెప్పి సీనియర్ నేతలు పక్కకు వెళ్తుంటే, లేదు లేదు మీరు పక్కకు కాదు వెళ్లాల్సింది, ఢిల్లీ వెళ్ళాలి అంటూ ఎంపీలుగా వాళ్ళని ప్రోత్సహించేందుకు ఎంపీ అభ్యర్థులుగా సిద్ధం చేస్తున్నారు అనే ప్రచారం అయితే జరుగుతోంది. ఇందులో కొన్ని పేర్లు కూడా వినిపిస్తున్నాయి, సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇది ఎంతవరకు వాస్తవం అనేది చూడాలి. అధికారికంగా అయితే ఎలాంటి ప్రకటన అయితే లేదు. అయితే సీనియర్లని వదులుకునే ఉద్దేశం అయితే జగన్మోహన్ రెడ్డికి లేదు. అలాగని చెప్పి వాళ్ళు తమ వారసుల్ని అసెంబ్లీకి పంపించాలని పట్టుబడుతున్న నేపథ్యంలో వాళ్ళని మాత్రం ఎంపీలను చేసి ఢిల్లీకి పంపించాలనుకుంటున్నారట జగన్మోహన్ రెడ్డి. ఇందులో అంటే రెండు విధాలుగా లాభపడచ్చు వైసీపీ అనేది. ఎందుకంటే సీనియర్లని వైసీపీలో ఉంచినట్టు, అలాగే వాళ్ళ సలహాలు సూచనలు కూడా అవసరం, సీనియర్లు కావాలి అనేది. ఉత్తరాంధ్ర నుంచి మొదలు పెడితే మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు ఈసారి శ్రీకాకుళం ఎంపీ సీటు మీద గురిపెట్టారు అనేది గట్టి ప్రచారం జరుగుతుంది. తన కుమారుడికి శ్రీకాకుళం ఎమ్మెల్యే సీట్ ఇచ్చి తాను ఎంపీగా సిక్కోలు నుంచి పోటీ చేయాలనుకుంటున్నారట. అదే బెస్ట్ రూట్ అనేది. అలాగే విజయనగరం జిల్లాకు చెందిన మాజీ మంత్రి వైసీపీ కీలక నేత బొత్స సత్యనారాయణ కూడా అదే ఆలోచనతో ఉన్నారట. తన సొంత సీటు చీపురుపల్లి ఏదైతే ఉందో తన కుమారుడు సందీప్కి ఇచ్చి తను విశాఖ నుంచి ఎంపీగా పోటీ చేయాలని ప్లాన్ చేస్తున్నారట. బొత్స విశాఖ నుంచి స్థానిక సంస్థల కోటాలో ఎమ్మెల్సీ అయ్యారు. ఆయన చాలా కాలంగా తన రాజకీయం అంతా విశాఖ కేంద్రంగా నడిపిస్తున్నారు. దాంతో ఆయన చూపు ఇప్పుడు ఎంపీ సీటు మీద పడింది అనేది, తన మేనల్లుడిని భీమిలి నుంచి పోటీ చేయించడం కూడా అందుకోసమే అంటున్నారు. అలాగే పార్వతీపురం మన్యం జిల్లా సాలూరుకు చెందిన మాజీ ఉప ముఖ్యమంత్రి పీడిక రాజన్న దొరకు కూడా అరకు ఎంపీ సీటు మీద కన్నేశారట. ఆయన రెండు వేల ఇరవై నాలుగులో పోటీ చేయాలని చూసిన అధినాయకత్వం ఆలోచనలతో వెనక్కి తగ్గారు అనేది, ఈసారి మాత్రం పక్కాగా ఇచ్చేస్తారని నమ్ముతున్నారట. విజయనగరం ఎంపీ సీటు మీద కూడా పలువురు సీనియర్లు ఇప్పటికే కన్నేసి ఉంచారు అనేది. ప్రధానంగా ఒక బలమైన సామాజిక వర్గానికి చెందిన నేతలు ఈసారి ఎమ్మెల్యే కాదు ఎంపీ అని అంటున్నారట. అదేవిధంగా మాజీ మంత్రి పేర్ని నాని కూడా వీలైతే మచిలీపట్నం నుంచి ఎంపీగా పోటీ చేయడానికి సిద్ధమవుతున్నారు అనేది ఒక ప్రచారం. ఎందుకంటే మొన్నే ఆయన కుమారుడికి అక్కడి నుంచి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి బరిలోకి దింపారు. కాకపోతే ఆయన గెలవలేదు. ఈసారి మాత్రం ఖచ్చితంగా రెండు స్థానాల నుంచి గెలుస్తాము బరిలోకి దిగితే అనే గట్టి విశ్వాసంతో ముందుకెళ్తున్నారట. మరి అది ఎంతవరకు సాధ్యం అవుతుంది? అలాగే మాజీ మంత్రి పినిపే విశ్వరూప్ అమలాపురం నుంచి ఎంపీగా పోటీ చేయబోతున్నారు, అందుకు సిద్ధంగా ఉన్నారనే ప్రచారం జరుగుతోంది. రాయలసీమలో అయితే సీనియర్ నేతలు అనుకునే వాళ్ళు కూడా చాలా మంది ఎటు అసెంబ్లీకి యూత్ని రంగంలోకి దించి వీళ్ళైతే మాత్రం ఢిల్లీ బాట పట్టాలి అని ఆలోచిస్తున్నారట. ఎలాగా పెద్దిరెడ్డి ఫ్యామిలీలో మిథున్ రెడ్డి ఈసారి ఎమ్మెల్యేగా పోటీ చేసే ఆలోచన ఉంది కాబట్టి రాజంపేట ఎంపీగా పెద్దిరెడ్డి దిగుతారనే చర్చ అయితే నడుస్తుంది. మొత్తానికి సీనియర్లు అందరూ ఢిల్లీకి వెళ్లే ఆలోచన మొదలు పెట్టారు అనేది, ఇంకా అసెంబ్లీలో యువతకి ఛాన్స్ ఇవ్వాలి అనే ఆలోచన ఆ రేషియోలో ముందుకు వెళ్తారా? జగన్మోహన్ రెడ్డి ఫైనల్ డెసిషన్ ఏంటి అనేది ఇంకా తేలాలి.